కుబేర్పూర్ గ్రామంలో రాము అనే ఒక వ్యక్తి చాలా కష్టపడి పొలం పనులు చేసుకుంటూ ఉండేవాడు. అతడు ఆ పరమేశ్వరుడికి ఎంతో గొప్ప భక్తుడు. ప్రతిరోజు అతడు తన రోజుని ఆయన పేరు జపిస్తూనే ప్రారంభిస్తాడు. ఒకరోజు రాము భగవంతుడికి పూజ పూర్తి చేసుకున్న తరువాత కూర్చునే ఉంటాడు. అప్పుడే తన కొడుకు లఖన్ అక్కడికి వస్తాడు. నాన్నా, మీరు రోజూ ఎందుకిలా ధ్యానం చేస్తూ కూర్చుంటారు?
బాబూ, ఈయన మన ఇష్టదైవం, జీవరాశులన్నిటికీ నాథుడు పరమేశ్వరుడు.
అలాగా, మరి ఈయనకి పూజ ఎందుకు చేస్తున్నారు?
<laughs> చాలా మంచి ప్రశ్న అడిగావు నువ్వు.
అలాగా, మరి ఈయన పూజ ఎందుకు చేస్తున్నారో చెప్పండి.
ఆయన భగవానుడు, శంకరుడు. ఆయనకి బోలెడని పేర్లున్నాయి. ఒకరు ఈయన్ని మహాదేవులంటే, ఒకరు నీలకంఠుడంటారు, ఒకరేమో నటరాజులంటారు. ఆయన ప్రశాంతమైన సరళ స్వరూపాన్ని చూసి భక్తులు ఆయన్ని భోలేనాథ్ అంటారు.
అలాగా, మరి ఈయన్ని పూజ ఎందుకు చేస్తారు నాన్నా?
ప్రతి ఒక్కరికి తమ తమ కారణాలుంటాయి బాబు. కొంతమంది ప్రేమగా చేస్తారు, కొంతమంది ఏమో తమ బాధలను తగ్గించుకోవడానికి చేస్తారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క కారణం ఉంటుంది.
మరి మీరెందుకు చేస్తున్నారు?
నేను కేవలం ఆయన భక్తుల్లో ఒక చిన్న భక్తుణ్ణి బాబు. ఆయన్ని ప్రేమతో భక్తితో పూజిస్తున్నాను. పూజ చేసి ఆయనకు చెప్తూ ఉంటాను నాకు ఆయన మీద ఎంత ప్రేముంది అని.
అలాగా, నేను కూడా ఆయనకి చెప్పాలనుకుంటున్నాను మీరు ఆయన్ని ఎంతగా ప్రేమిస్తున్నారు అని. సీత లఖన్ ఇంకా రాముల మాటలు విని అక్కడికి వచ్చి ఇలా అంటుంది. బాబూ లఖన్, నువ్వు ఈ విషయం చెప్పాలి అనుకుంటే ఆయన వాహనమైన నంది చెవిలో చెప్పాల్సి ఉంటుంది. అదెందుకమ్మా? ఎందుకంటే నంది మాటలు భగవంతుడు అందరికంటే ముందు వింటాడు. సరే, అయితే నేను ఆ పనే చేస్తాను. అలా చెప్పి లఖన్ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు.
<laughs> చూస్తూ ఉన్నావుగా సీత, పిల్లాడు ఎంత తొందరగా పెద్దవాడు అవుతున్నాడో. ఆ భగవంతుడు లఖన్ మీద ఇలాగే దయ చూపిస్తుంటే చాలు.
సరేనండి, ఇవాళ మీకు పొలంలో చాలా పనులున్నాయి అన్నారు కదా.
అవునవును, ఆయన చెప్పింది నిజమే. ఇక మీ ఇద్దరిని సాయంత్రం కలుస్తాను నేను.
అలాగే. భగవంతుడి మీద భక్తితో పొలంలో కష్టపడి పనిచేసి రెండు పూటలా భోజనంతో రాము ఇంట్లో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కాని కాలచక్రం ఎప్పుడూ ఒకేలాగా ఉండదు కదా. ఎనిమిదేళ్లు గడిచిపోతాయి. లఖన్కి పద్నాలుగేళ్లు నిండుతాయి. రాము ఆరోగ్యం పూర్తిగా పాడైపోతుంది. ఇప్పుడు ఈ సంవత్సరం మనం ఏం చెయ్యాలి? మీ ఆరోగ్యం అస్సలు బాలేదు. మన రెండు ఎడ్లు కూడా ముసలివైపోయాయి. కొత్త ఎడ్లు కొనడానికి డబ్బులు కూడా లేవు. మీ ఆరోగ్యమూ బాలేదు. నాన్నా, ఇప్పుడు మనం ఏం చెయ్యాలి? దీనికి ఎటువంటి ఉపాయమూ లేదా?
శాంతించు బాబు, నువ్వేం కంగారు పడకు.
కంగారు పడకుండా ఎలా ఉండగలమండి? మీరిలా అనారోగ్యంతో ఉన్నారు, కంగారైతే ఉంటుంది కదా. మీరింత ప్రశాంతంగా ఎలా ఉంటున్నారు నాన్నా, అది కూడా ఈ సమస్యల సమయంలో?
బాబు, ఒక విషయం నువ్వు ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు సమస్య వచ్చినా సరే మనం మన తెలివిని కోల్పోకూడదు. తెలివిని కోల్పోయాము అంటే సమస్యకు పరిష్కారం దొరకడం చాలా కష్టమవుతుంది.
అయితే ఇప్పుడు ఏం చెయ్యాలి? అది మీరే చెప్పండి.
ఈ పరిస్థితుల్లో అయితే నేను దీనికి పరిష్కారం చూపించలేను. లఖన్ కూడా ఇంకా చాలా చిన్నవాడు. ఇప్పుడు నేను ప్రార్థన మాత్రమే చేయగలను. ఆ భగవంతుడే ఏదొక దారి చూపిస్తాడు.
లఖన్ తన తండ్రి భక్తిని చూసి భావోద్వేగానికి గురవుతాడు. తనకి గుర్తొస్తుంది, చిన్న వయసులో నంది చెవిలో తన కోరికను చెప్పాలి అని తల్లి చెప్పిన మాటలు తనకి గుర్తుకొస్తాయి. లఖన్ అక్కడ్నుంచి తిన్నగా గుడికి వెళ్తాడు. భగవంతుడా, నేను చిన్నప్పట్నుంచి నా తండ్రికి నీ పట్ల ఉన్న ప్రేమ గురించి చెప్పడానికొచ్చేవాణ్ణి. కాని ఈ కష్టమైన సమయంలో ఎలా మేనేజ్ చెయ్యాలని అడగడానికొచ్చాను. నాకేదో ఒక దారి చూపించు.
లఖన్, ఏమైంది బాబు? చాలా కంగారుగా కనిపిస్తున్నావు.
ఏం లేదు పంతులుగారు, అది నాన్నగారి ఆరోగ్యం బాలేదు కదా, అందుకే నేనిక్కడ భగవంతుణ్ణి కోరుకోవడానికొచ్చాను.
ఆయన బోలాశంకరుడు. భక్తుల మీద ఆయన కృప ఎప్పుడూ ఉంటుంది. నువ్వేం కంగారు పడుకు. నువ్వు ఆయన్ని వేడుకోకపోయినా సరే ఆ భగవంతుడు మీ నాన్నను ఎప్పుడూ నిస్సహాయుడిగా వదిలేయడు. నేను కూడా భగవంతుని మనసారా ప్రార్థిస్తాను. ఆయన వీలైనంత త్వరగా నీకొక దారి చూపిస్తాడు.
అలాగే పంతులుగారు, ఇక నేను వెళ్ళొస్తాను. లఖన్ పంతులుగారి మాటలు విని కాస్త ప్రశాంతంగా మారతాడు. తను ఇంటికి బయలుదేరతాడు. అప్పుడే తనకి దారిలో ఒక విభూతి పెట్టుకుని ఉన్న యోగి తన ఎద్దుతో పాటు నిలబడి ఉండి కనిపిస్తాడు. బాబా, ఏమైంది? ఏదైనా సమస్య?
బాబూ, సమస్య అయితే ఏమీ లేదు. కాని నా మిత్రుడు నీళ్లు కూడా తాగకుండా ఉన్నాడు. ఈ ఎండ వల్ల బాగా అలసిపోయాడు. ఈ చుట్టుపక్కల ఎక్కడైనా చెరువుగాని నదిగాని ఉందా?
బాబా, ఇక్కడ నదైతే ఏమీ లేదు, కాని మా ఇల్లు ఇక్కడి పక్కనే ఉంది. మీరు మా ఇంటికి రండి, మీకు మీ మిత్రుడికి నీళ్లు నేనిస్తాను.
కానీ బాబూ, నీకు ఇబ్బంది కలుగుతుంది. ఏం పర్వాలేదు, నేను ఇంకేమైనా ఆలోచిస్తానులే.
బాబా, ఇందులో ఆలోచించడానికే ఉంది. మా ఇల్లు పక్కనే ఉంది, మీ మిత్రుడికి దాహంగా ఉంది, మీరు నాతో పదండి చెప్తాను.
చాలా బాగా మాట్లాడుతున్నావు బాబూ. మీ తల్లిదండ్రులు నీలాంటి కొడుకును కన్నందుకు సంతోషిస్తారు.
ఇదంతా నాకు వాళ్లే నేర్పించారు, ప్రతి జీవి ఆ పరమేశ్వరుడి అంశమని. అందువల్లనే మనం ప్రతి ఒక్కరికి సాయం చెయ్యాలన్నారు.
<laughs> అతి ఉత్తమం. సరే, ఇంటికి వెళదాం పద.
అలాగే బాబా. లఖన్ బాబాని తన ఇంటికి తీసుకువెళ్తాడు.
ఆ ఎద్దుకి బయట నీళ్లు తాగించి బాబాకి ఇంటి లోపలికి రమ్మని చెప్తాడు. రాము అనారోగ్యంగా ఉండటం వల్ల తన గదిలోనే ఉంటాడు. సీత బాబా కోసం నీళ్లు ఇంకా మిఠాయిలు తెచ్చి ఇస్తుంది.
చాలా సంతోషం తల్లి.
ధన్యవాదాలు బాబా. బాబా, మీకు కావాలి అంటే మీరు ఇక్కడే ఉండొచ్చు. ఈ సమయంలో మీరుండటానికి చోటెక్కడ వెతుకుతారు?
నేను వైరాగిని బాబూ. ఈ ఆకాశమే నా నీడ, భూమి నా ఇల్లు. నువ్వు నా గురించి ఏం ఆలోచించకు బాబు. మీ ఇంట్లో మీరిద్దరు మాత్రమే ఉంటున్నారా?
లేదు లేదు, లఖన్ వాళ్ల నాన్నగారు కూడా ఉన్నారు. ఆయనకి ఇప్పుడు ఆరోగ్యం బాలేదు. తన గదిలోనే విశ్రాంతి తీసుకుంటున్నారు.
లఖన్ సంస్కారం చూస్తుంటే వాళ్ళ అమ్మా నాన్నలు కలవాలనే కుతూహలం కలిగింది. అందుకే ఇక్కడికొచ్చాను.
రండి బాబా, నేను మిమ్మల్ని నాన్న దగ్గరికి తీసుకువెళ్తాను.
ఎవరొచ్చారు సీత?
ఎవరో ఒక సన్యాసి, ఆయన మిమ్మల్ని కలవాలనుకుంటున్నారు.
నమస్కారం బాబా. సంతోషంగా ఉండు నాయనా.
రాము ఎప్పుడైతే బాబాని చూస్తాడో అప్పుడు తన కళ్లల్లో కన్నీళ్లు నిండుతాయి. అతడికి బాబా మొహంలో ఒక సరళమైన చిరునవ్వు కనిపిస్తుంది. ఏమైంది నాన్నా, మీరు ఎందుకు ఏడుస్తున్నారు?
ఏమో తెలియదు బాబు, కాని నాకేమనిపిస్తుందంటే ఇంతవరకు నేను ఎవరికోసమైతే ఎదురు చూశానో ఆయన నాకు ఎదురుపడ్డారు అని. ఇక నేను సెలవు తీసుకుంటాను. మీరు నాకు చాలా సేవ చేశారు. మీరు వచ్చి మా ఇంటి శోభను రెట్టింపు చేశారు. మళ్ళీ ఎప్పుడైనా రావాలనుకుంటే ఇక్కడికి తప్పకుండా మీరు రావచ్చు. ప్రణామాలు బాబా.
సీత ఇంకా లఖన్ కూడా రాముతో పాటు బాబా దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. బాబా అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు ఉదయం లఖన్ చూస్తాడు, బాబా ఎద్దు అక్కడే ఉంటుంది. అమ్మా, నాన్నా,
ఏమైంది బాబు?
చూడండి, బాబా తన మిత్రుణ్ణి ఇక్కడే మర్చిపోయారు. ఆయన ఈ ఎద్దుని తనతో పాటు ఎందుకు తీసుకువెళ్లలేదు?
బాబా దీన్ని మర్చిపోయాడని అనుకోవడం లేదు. దీనిని మిత్రుడు అన్నారు కదా. ఒక పని చేద్దాం, ఇక మీదట దీనిని మనమే చూసుకుందాం. ఎప్పుడైనా ఆయన గనక తిరిగొస్తే ఆయన మిత్రుడిని ఆయనకి క్షేమంగా అప్పగిద్దాం.
మీరు చెప్పినట్టు చేద్దాం నాన్నా.
సీత, బాబా ఇక్కడికి వచ్చి వెళ్ళినప్పటి నుంచి నా ఆరోగ్యం కాస్త మెరుగుపడింది. కాస్త నొప్పి మాత్రం ఉంది. పొలం పనులైతే చేయలేను. కానీ ఒకసారి మన రెండు ఎడ్లను తీసుకుని వెళ్ళి చూస్తాను.
నేను కూడా వస్తాను నాన్నా. అయితే మీరిద్దరూ వెళ్ళిరండి, ఆలోగా నేను వంట చేసి పెడతాను.
రాము లఖన్తో పాటు పొలం పనులకు వెళ్తాడు. ఆ ముసలి ఎద్దులు రెండూ కదల్లేకపోతాయి. రాము కూడా బాగా అలసిపోయినట్టయిపోతాడు. అంతలో అక్కడికి బాబాతో వచ్చిన ఎద్దు వస్తుంది. లఖన్ పరిగెత్తుకుంటూ రాము దగ్గరికి వెళ్తాడు. నాన్నా,
ఏమైంది బాబు?
చూడండి, బాబా ఎద్దు కూడా ఇక్కడికొచ్చేసింది. పొలాన్ని ఆ ఎద్దుతో దున్నొచ్చు కదా.
లేదు బాబు, మనం ఈ ఎద్దుని పొలం దున్నటానికి ఉపయోగించకూడదు. బాబా దీనిని మన దగ్గర వదిలి వెళ్ళారు. ఈ ఎద్దు ఆయన సొంతం.
అంతలో ఆ ఎద్దు సైగ చేస్తుంది. ఇప్పుడు అది కూడా చెప్తోంది, నాన్నా, మీరొకసారి ప్రయత్నించి చూడండి. ఒకవేళ అది చెయ్యాలి అనుకోకపోతే అప్పుడు మనం దాన్ని వదిలేద్దాం.
సరే బాబు.
రాము లఖన్ చెప్పిన దాని ప్రకారం ఎద్దుకి నాగలి కడతాడు. చూస్తూ ఉండగానే ఆ ఎద్దు ఒక గంటలోనే ఒంటరిగానే అన్ని పనులు పూర్తి చేస్తుంది. అది చూసి రాము ఆశ్చర్యపోతాడు. లఖన్ ఎంతో సంతోషిస్తాడు. అమ్మా, నీకు తెలుసా ఇవాళేమైందో? చాలా సంతోషంగా కనిపిస్తున్నారు. ఏమైందసలు? నంది పొలం పనులన్నీ కూడా చేసేసింది, అది కూడా ఒక్క గంటలోనే. ఏంటి, నిజంగానా?
అవును నిజమే. ఏదో ఒక డజన్ ఎద్దుల బలం ఈ ఒక్కదానికే ఉన్నట్లు అనిపించింది. అంత పనిచేసిన తర్వాత కూడా అది ఏమాత్రం అలసిపోలేదు.
ఇది నిజంగానే ఆ భగవంతుడి కృప అనిపిస్తోంది. ఇక ఇంతకంటే సంతోషకరమైన విషయం ఇంకేం ఉంటుంది? అవునమ్మా, నిన్ననే నేను కోరుకోవడానికి గుడికి వెళ్లాను. సమస్యకు పరిష్కారం పూర్తిగా తెలిసింది. ఇక ఈ సంవత్సరం పంట చాలా బాగా పండుతుంది. తమ పరిస్థితి మారడం చూసి రాము ఇంకా సీత కళ్లల్లో కన్నీళ్లు వస్తాయి. చూస్తూ ఉండగానే ఒక సంవత్సరం గడుస్తుంది. ఈ సంవత్సరం రాము పంట అందరికంటే ఎక్కువగా ఎంతో చక్కగా వస్తుంది. రాము చాలా డబ్బు సంపాదిస్తాడు. కుబేర్పూర్లో ఉన్న ఒక పెద్ద సేటు ఆ విషయం తెలుసుకొని రాము ఇంటికి వెళ్తాడు.
ఏంటి విషయం కుంభ్? ఏంటి ఇలా వచ్చావు? ఏం కాలేదు గానీ నాకొక సూచన లభించింది. ఈసారి నీ పంట చాలా ఎక్కువ పండిందట్టు కదా, నేను తెలుసుకోవడానికి వచ్చాను. నీకేదైనా పద్ధతి తెలిస్తే నాకు కూడా చెప్పు. ఊరంతా అభివృద్ధి చెందుతుంది. ఇందులో నేను చేసింది ఏమీ లేదు. నాకు అసలు ఆరోగ్యం కూడా బాగాలేదు. మరి ఇదంతా ఎలా జరిగింది? అది ఎలా జరిగిందంటే, మా ఇంటికి భగవంతుడి దయ వల్ల ఒక ఎద్దు వచ్చింది. దానికి నిజంగా డజన్ ఎడ్లకున్న బలం ఉందన్నట్లు అనిపించింది. అది ఎప్పుడైతే పొలం దున్నిందో అప్పటి నుంచి పంట రెట్టింపు అవడం మొదలైంది. అలాగా? అవును కుంభ్. రాము, అయితే ఒక పని చెయ్యి, ఆ ఎద్దు నాకివ్వు, నేను నీకు మంచి ధర ఇస్తాను. నా దగ్గర భూములు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి కదా.
కుంభ్, నేను ఆ ఎద్దును నీకు అమ్మడం కుదరదు. ఆ ఎద్దు ఏ బాబాకు చెందిందో ఆయన దానికోసం తప్పకుండా వస్తారు. అంతవరకు దాన్ని నేను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. లాభాలన్నీ నువ్వు మాత్రమే పొందాలనుకుంటున్నానని తిన్నగా చెప్పొచ్చు కదా, సాకులు చెప్పుకు. ఒకవేళ దాని యజమాని ఇంకెవరన్నా అయితే దాంతో నువ్వు పొలం ఎలా దున్నించుకుంటున్నావు నువ్వు? మీరు ఏమైనా అనుకోవచ్చు, కానీ నిజం మాత్రం ఇదే. ఈ ఎద్దు మా దగ్గర బాబా తిరిగి వచ్చే వరకు మాత్రమే ఉంటుంది. దాన్ని మేము కనిపెట్టుకుని ఉండాలి. ఇక దానితో పని చేయించటం గురించి చెప్పాలి అంటే దానికి అదే ముందుకొచ్చింది. నువ్వు ఇలాగే సాకులు చెబుతూ ఉంటావా? నేను వెళ్తాను. నీతో మాట్లాడడం వల్ల ఏం ప్రయోజనం లేదు.
కుంభ్ అక్కడ్నుంచి ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత అతను రాత్రివేళ ఇద్దరు వ్యక్తులను తీసుకొచ్చి రాము ఎద్దును దొంగతనంగా తీసుకువెళ్లాలని అనుకుంటాడు.
మీరిద్దరూ దీన్ని ఇక్కడి నుంచి ఎలాగైనా తీసుకుపదండి.
ఎప్పుడైతే వాళ్ళిద్దరూ దానికి తాడు కట్టే ప్రయత్నం చేస్తారో అప్పుడా తాడు దానంతటదే చిన్నదైపోతుంది.
ఇదేంటి? ఒక పని చేయండి, దాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేయండి.
వాళ్ళిద్దరూ ఆ ఎద్దుని తొయ్యడానికి ప్రయత్నం చేస్తారు. కాని ఆ ఎద్దు కొంచెం కూడా కదల్లేదు.
మొత్తం భూమి భారం అంతా దీని మీదే ఉన్నట్టుంది. నేను దీన్ని ఇక్కడి నుంచి కదపలేకపోతున్నాను. బహుశా రాము చెప్పింది నిజమేనేమో. ఇది ఖచ్చితంగా ఒక దివ్య జంతువు.
అప్పుడే ఆ ఎద్దు వాళ్ల ముగ్గురిని కొడుతుంది. కుంభుతో పాటు ఆ ఇద్దరూ కూడా అక్కడ్నుంచి భయంతో పరిగెడతారు. ఆ సంఘటన జరిగి ఎన్నో ఏళ్లు గడిచిపోతాయి. రాము కుటుంబం ఎంతో సంతోషంగా జీవిస్తుంది. లఖన్ ఇప్పుడు యువకుడిగా మారతాడు. ఒకరోజు ఉదయం ఆ ఎద్దు అక్కడ్నుంచి మాయమైపోయుంటుంది.
నానా, నానా, ఏమైంది లఖన్? మన నంది ఎక్కడికో వెళ్ళిపోయింది. నేను అన్ని వైపులా వెతుకొచ్చాను, ఎక్కడా కనిపించలేదు. ఇప్పుడు బాబాకి మనం ఎలా మొహం చూపించగలం? ఇంకా నీకు అర్థం కాలేదనుకుంటాను బాబు. బాబా నందిని మన దగ్గర వదిలిపెట్టి వెళ్ళారు. ఇప్పుడు నువ్వు యువకుడుగా మారావు కాబట్టి నువ్వే కష్టపడి పనిచేయాలి. కానీ నాన్న, బాబు, భగవంతుడెప్పుడూ తన భక్తుల మీద దృష్టి పెట్టే ఉంచుతారు. ఎవరైనా సరే తనకు భక్తులు కాకపోయినా బాధలో ఉంటే ఆయన ఏమాత్రం ఆలోచించరు. ఆ రోజు ఆయన వెళ్లే సమయం రాలేదు, అందుకే మన దగ్గరుంది. కానీ ఇప్పుడు ఆయన వెళ్లే సమయం వచ్చింది, అందుకే వెళ్ళిపోయింది.
రాము ఇంకా లఖన్కి తమ తలమీద ఒక స్పర్శ తెలుస్తుంది. ఆ భగవంతుడు వాళ్లని ఆశీర్వదించినట్టు అనిపిస్తుంది. ఇద్దరి కళ్లల్లో కన్నీళ్లు నిండుతాయి. వాళ్ళిద్దరూ చేతులు జోడించి ప్రభువుకి జేజేకారాలు చేస్తారు.